మొత్తానికి మేము బుర్రా కేసుకి వచ్చేసామండి బుర్రా గృహం చూడడానికి ఎంత ఎండగా ఉంది చూసా ఈ ఎండకే మనుషులు కొడితే తగులిద్దో లేదో తెలియదు కాని ఈ ఎండ కొడితే మొత్తం గట్టిగా తగిలేస్తుంది కిషా హృదయమే ఆటలు మార్చి రాసేవా అప్పుడు నేను కూడా మార్చుతా మొదట నా ప్రియ అన్నాను కదా అక్కడ అని మార్చుకో ప్రియతమా నీ ఇంట్లో క్షేమమా నేను ఇక్కడ క్షేమం ప్రియతమా మీ వచట కుశలమ మీ నిచట కుశలమే ఆహా ఓహో కవిత మనసులో వరదలా పొంగుతుంది తాయలని కూర్చుంటే అచ్చrale మాటలే ఊహలన్నీ పాటలే కనుల తోటలో అదే తొలి తొలికలల కవితలే మాట మాటలు అదే ఆహా బ్రహ్మాండం కవిత కవిత పాడు కన్ననే ఈ ప్రేమలే కనేనా సింధి హృదయ మేత కుశల గు పాటలే కనుల తోటలో తొలి కలల కవితలే మాట మాటలు La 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 la. నాకు తగిలిన గాయం అదే చల్లగా మానిపోతుంది అదే నాకు తెలియదు ఏం మాయో తెలియదు నాకు ఏమి కాదు అసలు ఇది కూడా రాసుకో అక్కడక్కడ అప్పు నవ్వు ప్రేమ అలాంటివి చూడు నాకు ఏ గాయం అయినప్పటికీ ఒళ్ళు తట్టుకుంటుంది నీ ఒళ్ళు తట్టుకుంటుందా తట్టుకోదు మాదేవి అది కూడా రాయనా అది ప్రేమ నా ప్రేమ ఎలా చెప్పాలో తెలియక ఇదవుతుంటే ఏడుపుస్తోంది కానీ నేనే నా శోకం నిన్ను కూడా బాధపడుతున్నాను అనుకున్నప్పుడు వచ్చే కన్నీరు కూడా ఆగుతుంది మనుషులు అర్థం చేసుకునేందుకు